Hello space lovers, తోకచుక్క అనగానే మనకు గుర్తొచ్చేదేంటి? ఆకాశంలో అందంగా మెరుస్తూ వెనుక ఒక పొడవైన తోకతో దూసుకుపోయే ఒక మంచుగడ్డ. శాస్త్రవేత్తలు వాటిని డర్టీ స్నోబాల్స్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అవి దుమ్ము, ధూళి, రాళ్ళు మరియు గడ్డకట్టిన నీరు, కార్బన్ డైఆక్సైడ్ వంటి వాయువులతో తయారవుతాయి. అవి సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ వేడికి వాటిలోని మంచు నేరుగా ఆవిరైపోయి ఒక పెద్ద మేఘంలా, అంటే ఒక తోకలా ఏర్పడుతుంది. ఇదంతా మనకు తెలిసిన కథ. కానీ 3i atlas తోకచుక్క ఈ కథ మొత్తాన్ని తలకిందులు చేసింది. శాస్త్రవేత్తలు దాన్ని గమనిస్తున్నప్పుడు దాని నుండి వస్తున్న ఆవిరిలో వాళ్ళు అస్సలు ఊహించని ఒక పదార్థాన్ని కనుగొన్నారు. అదే నికెల్, ఒక లోహం. అండ్ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. శాస్త్రవేత్తలు ఇది అసాధ్యమని తలలు పట్టుకున్నారు. ఎందుకో చూద్దాం. ఈ విషయం అర్థం కావాలి అంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఒక ఐస్ క్యూబ్ ఉంది. దాన్ని బయట పెడితే రూమ్ టెంపరేచర్కు అది నీళ్లుగా మారుతుంది. ఇంకా వేడి చేస్తే ఆవిరైపోతుంది. ఇది అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు మీ ఇంట్లో ఒక స్టీల్ గిన్నె ఉంది. అండ్ ఆ స్టీల్లో నికెల్ కూడా ఉంటుంది. సో దాన్ని ఆవిరిగా మార్చాలి అంటే ఏం చేయాలి? దాన్ని కనీసం 1400 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడి చేయాలి. అంటే మీ ఇంట్లో ఉండే ఓవెన్ను ఫుల్ పవర్లో పెట్టినా అది జరగదు. సో ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. శాస్త్రవేత్తలు ఈ నికెల్ ఆవిరిని గమనించినప్పుడు ఆ తోకచుక్క సూర్యుడి నుండి చాలా చాలా దూరంలో ఉంది. ఆ ప్రదేశంలో దాని ఉష్ణోగ్రత -70 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ, అంటే అంటార్కిటికా కంటే చాలా చల్లగా ఉంటుంది. సో ఇంత భయంకరమైన చలిలో గడ్డ కట్టుకుపోయిన ప్రదేశంలో ఉన్న ఒక తోకచుక్క నుండి ఆవిరిగా మారడానికి 1400 డిగ్రీల వేడి అవసరమైన నికెల్ లాంటి పదార్థం ఆవిరి రూపంలో ఎలా బయటకు వస్తుంది? ఇదే శాస్త్రవేత్తలను అయోమయంలో పడేసిన ప్రశ్న. ఇది మనం అనుకున్న సైన్స్ రూల్ కు పూర్తిగా వ్యతిరేకం. అంటే ఇందాక చెప్పుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం ఫ్రిడ్జ్లో పెట్టిన స్టీల్ గిన్నె దానంతటదే ఆవిరైపోయినట్టుంది atlas comet విషయం చూస్తుంటే. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవడానికి ఖగోళ శాస్త్రవేత్తలు కొన్ని అద్భుతమైన సిద్ధాంతాలను ప్రతిపాదిస్తున్నారు. అండ్ ఫస్ట్ థియరీ గురించి మాట్లాడుకుంటే యాక్చువల్లీ ఇది చాలా మంది నమ్ముతున్న సిద్ధాంతం ఇప్పుడు. ఎందుకంటే శాస్త్రవేత్తలు అనుకున్న దాని ప్రకారం ఆ తోకచుక్కలో నికెల్ అనేది ఒంటరిగా స్వచ్ఛమైన లోహం రూపంలో లేదు. అది బహుశా నికెల్ కార్బోనిల్ అనే ఒక విచిత్రమైన మాలిక్యూల్ రూపంలో ఉండుండొచ్చు అని అనుకుంటున్నారు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే స్వచ్ఛమైన నికెల్ ఆవిరిగా మారడానికి 1400 డిగ్రీల టెంపరేచర్ కావాలి. కానీ ఈ నికెల్ కార్బోనిల్ అనే మాలిక్యూల్ కేవలం 43 డిగ్రీల వేడికే ఆవిరైపోతుంది. కాబట్టి సూర్యుడి నుండి కొంచెం లైట్ వచ్చినా సరే ఆ లైట్ అనేది ఆ తోకచుక్క సర్ఫేస్ను కొద్దిగా వేడి చేస్తుంది. ఈ నికెల్ కార్బోనిల్ మంచులోంచి నేరుగా ఆవిరి రూపంలో బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చాక యూవీ రేస్ ఆ బలహీనమైన నికెల్ కార్బోనిల్ మాలిక్యూల్ను విడగొడతాయి. అప్పుడు దాని నుండి నికెల్ ఆటమ్స్ అనేవి ఒంటరిగా గ్యాస్ రూపంలో విడుదలవుతాయి. అంటే నికెల్ నేరుగా ఆవిరవ్వట్లేదు, ఒక దొంగ రూపంలో బయటకు వచ్చి ఆ తర్వాత తన అసలు రూపాన్ని చూపిస్తుంది. అండ్ సెకండ్ థియరీ ప్రకారం చూస్తే సౌర వ్యవస్థలో కంటికి కనిపించని చిన్న చిన్న ధూళి కణాలు అంటే మైక్రో మీటియోరైట్స్ అత్యంత వేగంతో ప్రయాణిస్తూ ఉంటాయి. ఇవి తోకచుక్క ఉపరితలాన్ని బుల్లెట్లలా ఢీకొట్టినప్పుడు ఆ తాకిడికి పుట్టే శక్తి అక్కడ నికెల్ అణువులను నేరుగా ఆవిరిగా మార్చి అంతరిక్షంలోకి చిమ్మేలా చేస్తుండొచ్చు అని అనుకుంటున్నారు. అయితే ఇదంతా మనకెందుకు, ఏదో తోకచుక్క, ఏదో నికెల్, దీనివల్ల మనకేంటి అని అనుకోవచ్చు, కానీ ఇది చాలా ముఖ్యమైన డిస్కవరీ. ఎందుకంటే దీనివల్ల తోకచుక్కలపై మన అండర్స్టాండింగ్ అనేది మారుతుంది. తోకచుక్కలు కేవలం మంచు, దుమ్ము, ధూళి మాత్రమే కాదు, వాటిలో మెటల్స్ కూడా మనం ఊహించని రూపాల్లో ఉన్నాయని దీని ద్వారా మనకు తెలుస్తుంది. మన సోలార్ సిస్టమ్ ఏర్పడినప్పుడు నికెల్, ఇనుము వంటి బరువైన లోహాలు సూర్యుడికి దగ్గరగా మాత్రమే ఉండాలని మనం అనుకున్నాం. కానీ ఈ ఆవిష్కరణ ప్రకారం ఆ లోహాలు సౌర వ్యవస్థ యొక్క అత్యంత చల్లని సుదూర ప్రాంతాల్లో కూడా ఉండేవి అని తెలుస్తుంది. భూమి ఏర్పడిన తొలినాళ్లలో ఇలాంటి తోకచుక్కలు వచ్చి ఢీకొనడం వల్లే మన గ్రహానికి నీటితో పాటు నికెల్ లాంటి విలువైన లోహాలు కూడా చేరాయా అనే థియరీకి ఇది మరింత బలాన్ని ఇస్తుంది. 3i atlas అనే ఈ తోకచుక్క మనకు ఒక పెద్ద పాఠం నేర్పింది. ఈ విశ్వంలో మనకింకా తెలియని ఎన్నో రహస్యాలున్నాయని, ప్రకృతి మనం ఊహించని రీతిలో పనిచేస్తుందని ఇది నిరూపించింది. శాస్త్రవేత్తలు ఇప్పుడు ఇతర తోకచుక్కల్లో కూడా ఇలాంటి వింత లక్షణాలు ఉన్నాయేమోనని వెతుకుతున్నారు. సో నెక్స్ట్ ఇంకొక రీసెంట్ డిస్కవరీ గురించి మాట్లాడుకుంటే, ఒక్కసారి ఊహించుకోండి, భూమి మీద అత్యంత చల్లని నిర్మానుష్యమైన అంతుచిక్కని ప్రదేశం అంటార్కిటికా. ఇక్కడ కొన్ని కిలోమీటర్ల మందపాటి మంచు పొరల కింద నుండి ఎవరో మనకు తెలియని వాళ్ళు పైకి రేడియో సిగ్నల్స్ పంపుతున్నారు. ఇదేదో హాలీవుడ్ సినిమా కథ కాదు, మన శాస్త్రవేత్తలు కనుగొన్న ఒక నిజమైన మిస్టరీ. ఈ మిస్టరీ గురించి మనకు తెలియడానికి కారణం యానిటా, అంటే అంటార్కిటికా ఇంపల్సివ్ ట్రాన్సియంట్ యాంటీనా. ఇదొక పెద్ద హీలియం బెలూన్. దానికి అత్యంత సున్నితమైన రేడియో యాంటీనాలను అమర్చి 37,000 మీటర్ల ఎత్తులో ఎగరేస్తారు. యానిటా అసలు పని విశ్వం నుండి వచ్చే దయ్యాల లాంటి కణాలను పట్టుకోవడం. వాటి పేరు న్యూట్రినోస్. ఇవి కాంతి వేగంతో ప్రయాణిస్తూ దేనితో పెద్దగా సంబంధం లేకుండా మన శరీరంలో నుంచి, భూమిలో నుంచి కూడా లక్షల సంఖ్యలో దూసుకుపోతూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. యాంటీనా పనేంటంటే విశ్వంలో ఎక్కడో ఒక సూపర్నోవా పేలినప్పుడు లేదా ఒక బ్లాక్ హోల్ నక్షత్రాన్ని మింగినప్పుడు అత్యంత శక్తివంతమైన న్యూట్రినోలు పుడతాయి. అవి ప్రయాణించి వచ్చి అంటార్కిటికాలోని మంచును ఢీకొట్టినప్పుడు అవి చిన్నపాటి రేడియో సిగ్నల్స్ను సృష్టిస్తాయి. ఆకాశం ఎత్తున ఎగురుతున్న యానిటా ఆ బలహీనమైన సిగ్నల్లు పట్టుకొని విశ్వం నుండి ఒక న్యూట్రినో వచ్చింది అని మనకు చెప్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే యానిటా పైనుండి కిందకు అంటే మంచులోకి చూస్తూ ఉంటుంది. సో అంత బాగానే ఉంది. కానీ కొన్నిసార్లు యానిటాకు కొన్ని విచిత్రమైన సిగ్నల్స్ అందాయి. ఆ సిగ్నల్స్ విశ్వం నుండి అంటే పైనుండి కిందికి రాలేదు, అవి కింది నుండి అంటే మంచు లోపల నుండి పైకి ప్రయాణించి యానిటాను తాకాయి. అండ్ ఇక్కడే సైన్స్ రూల్స్ అన్ని బ్రేక్ అయ్యాయి. శాస్త్రవేత్తలు తలలు పట్టుకున్నారు, ఎందుకంటే అది అసాధ్యం. అండ్ ఎందుకు అసాధ్యం అంటే న్యూట్రినోలు దేంతోనూ సంబంధం పెట్టుకోవని చెప్పాం కదా, కానీ అది తక్కువ శక్తి ఉన్న న్యూట్రినోలకు మాత్రమే వర్తిస్తుంది. అంటే తక్కువ ఎనర్జీ ఉన్న న్యూట్రినోస్ అనేవి దేని గుండా అయినా ప్రయాణిస్తాయి. కానీ యానిటా పట్టుకున్న ఈ సిగ్నల్స్ అనేవి హై ఎనర్జీ న్యూట్రినోల వల్ల పుట్టినవి. అంటే ఎగ్జాంపుల్కి ఒక అత్యంత శక్తివంతమైన న్యూట్రినో ఒక గోడను ఢీకొట్టిన బుల్లెట్ లాంటిది. అది గోడలోకి దూసుకుపోగలదు, కానీ గోడ అవతల వైపు నుండి బయటికి రాలేదు.
గోడ లోపలే ఉండిపోతుంది. అలాగే ఈ న్యూట్రినో భూమిని అవతల వైపు నుండి ఢీకొని కొన్ని వేల కిలోమీటర్ల మట్టి, రాయి, లోహాన్ని దాటుకొని అంటార్కిటికా మంచులోంచి పైకి రావడం అనేది అసాధ్యం. మన భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం భూమి దాన్ని ఎప్పుడో ఆపేసి ఉండాలి. కానీ యానిటా ఈ సిగ్నల్స్ను రికార్డ్ చేసింది. అంటే మన సైన్స్ పుస్తకాల్లో లేనిది ఏదో అక్కడ జరుగుతోంది. ఈ అంతుచిక్కని మిస్టరీని ఛేదించడానికి శాస్త్రవేత్తలు కొన్ని వింతైన మైండ్ బ్లోయింగ్ థియరీలను ప్రతిపాదించారు. అందులో ఫస్ట్ థియరీ ఏంటంటే, మన సైన్స్కు తెలిసిన ఏ కణం కూడా భూమిని అలా దాటి రాలేదు. బహుశా అది మనకు తెలియని ఒక కొత్త రకమైన పార్టికల్ అయి ఉండొచ్చు. మన సైన్స్ స్టాండర్డ్ మోడల్లో లేని ఒక వింతైన పార్టికల్, సూపర్ సిమెట్రీ లాంటి థియరీలు ఇలాంటి కణాలు ఉంటాయని ఎప్పుడో ఊహించాయి. సో అవే ఇవి కావచ్చు. అండ్ సెకండ్ థియరీ ఏంటంటే, మేబీ ప్రాబ్లం పార్టికల్లో కాకుండా అంటార్కిటికా మంచులోనే ఉందా? అంటే మంచు కింద ఉన్న ఉపరితలం నుండి ఆ సిగ్నల్స్ ఏదో వింతైన పద్ధతిలో రిఫ్లెక్ట్ అయ్యి కింది నుండి వస్తున్నట్టు మ్యానిపులేట్ చేస్తున్నాయా అని కూడా పరిశోధించారు. కానీ ఆ సిగ్నల్స్ యొక్క లక్షణాలు అలా రిఫ్లెక్ట్ అయినట్టుగా లేవు. సో ఫైనల్ థియరీ ఏంటంటే, ఇది వినడానికి సైన్స్ ఫిక్షన్ కథలా ఉంటుంది, కానీ కొందరు ఫేమస్ భౌతిక శాస్త్రవేత్తలు ప్రతిపాదించిన థియరీ ఇది. సో వాళ్ళ ప్రకారం బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు మన విశ్వంతో పాటే ఇంకొక అద్దంలో ప్రతిబింబం లాంటి విశ్వం కూడా పుట్టింది. అంటే మిర్రర్ యూనివర్స్. ఆ విశ్వంలో అన్నీ మనకు రివర్స్లో ఉంటాయి. అక్కడ కాలం వెనక్కి ప్రయాణిస్తుంది. యానిటా పట్టుకున్న ఆ సిగ్నల్స్ బహుశా ఆ ప్యారలల్ యూనివర్స్ నుండి మన విశ్వంలోకి ప్రవేశించిన కణాల వల్ల పుట్టిన కావచ్చు. ఈ థియరీ నిజమైతే యానిటా అనుకోకుండా మన పక్కనే ఉన్న మరొక విశ్వానికి కిటికీని తెరిచినట్టు అవుతుంది. ఈ మిస్టరీ ఎంత పెద్దదంటే దీన్ని నిరూపించడానికి ఇప్పుడు ఐస్ క్యూబ్ న్యూట్రినో అబ్జర్వేటరీ లాంటి భూమి మీద ఉన్న బిగ్గెస్ట్ ల్యాబ్స్ కూడా రంగంలోకి దిగాయి. యానిటా తర్వాత the payload for ultra high energy observations అనే ఇంకొక పవర్ఫుల్ బెలూన్ ప్రయోగాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇది నాసాకు సంబంధించింది. సో ప్రజెంట్ ఈ సిగ్నల్స్ ఎక్కడి నుండి వస్తున్నాయో అవేంటో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. అవన్నీ నిజమైన సిగ్నల్స్ అని డేటా చెప్తుంది. కానీ మన సైన్స్ మాత్రం అది అసాధ్యం అంటుంది. అంటార్కిటికా మంచు కింది నుండి వస్తున్న ఈ రేడియో సిగ్నల్స్ ఆధునిక భౌతిక శాస్త్రంలో అతిపెద్ద అంతుచిక్కని రహస్యాలలో ఒకటిగా మిగిలిపోయాయి. ఇది మనకు ఒక విషయం స్పష్టంగా చెప్తుంది. ఈ విశ్వం గురించి మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. ఆ మంచు పొరల కింద మన సైన్స్ పుస్తకాలను తిరిగి రాయగల ఒక మహారహస్యం దాగి ఉంది. బహుశా అది మరో విశ్వానికి దారి కావచ్చు, లేదా మనకు అస్సలు తెలియని భౌతిక శాస్త్ర నియమాల ఉనికికి సాక్ష్యం కావచ్చు. కారణం ఏదైనా యానిటా పట్టుకున్న ఆ వింత సంకేతాలు ఒక విషయం మాత్రం స్పష్టం చేశాయి. ఈ విశ్వంలో మనం ఇంకా అన్వేషించాల్సిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మరియు వాటి సమాధానాలు మన కాళ్ళ కింద పూర్తిగా మంచుతో నిండిపోయిన ఖండంలోనే దాగి ఉండొచ్చు. సో ఇవి రీసెంట్ స్పేస్ డిస్కవరీస్ గురించి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో జాయిన్ అయ్యి ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. And మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కానీ లేదా డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్ గురించి కానీ లేదా వీడియోస్ గురించి కానీ కింద కామెంట్లో మెన్షన్ చేయండి. వాటి గురించి నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం. And thanks for watching.